ఇదిగోండి ఫ్రెండ్స్, కానీ అసలు భలే ఉన్నాయి. వావ్.
మామిడాకులు తెచ్చుడు తీసుకో.
హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి. ఫ్రూట్స్, ఫ్లవర్స్ అన్నీ, మళ్ళీ బొమ్మలు. మామిడి మామిడి ఆకులు కూడా తీసుకోవాలి. Cinema theatre, Shri Sairam cinema theatre. Flowers అయితే భలే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయో ఫ్రెండ్స్. చింతకాయలు ఎందుకు? ఇదిగోండి ఈ మొత్తం అరటికాయ చూడండి ఏ కలర్లో ఉందో, రెడ్ కలర్. ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎంత ట్రాఫిక్ ఫ్రెండ్స్.
ఇవి పెద్దగా ఉన్నాయి, బాగుంది.
అటే పదం అటే పదం. ఎన్ని ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్ కలర్స్. ఇక్కడ లక్ష్మీ అమ్మవారికి పేనీలని సేమియా లాగే ఉంటాయి సన్నగా, అవి ప్రసాదం పెడతారు ఫ్రెండ్స్. నేను అవి కూడా చూపిస్తాను మీకు. పేనీళ్ళు అంటారు. హోల్సేల్ ఫ్రెండ్స్ షాపు తపాస్తుంది. Wholesale friends.
ఇదిగోండి ఫ్రెండ్స్, మేము ఇంకా బంతి పువ్వులు ఒకటి తీసుకోలేదు, అవి ఒకటి తీసుకోవాలి. లైటింగ్స్ మనకి భలే పెడుతున్నారు ఫ్రెండ్స్. బిల్డింగ్ చూస్తే పాతల్లా ఉంది, లైటింగ్ చూస్తే ఫుల్, కానీ భలే ఉంది. ఎంతైనా లైటింగ్కి భలే వస్తాయి ఫ్రెండ్స్.
ఉన్నాయి బంతిపూలు ఉన్నాయి కదా.
ఇదిగోండి ఫ్రెండ్స్ పువ్వులు ఎన్ని ఉన్నాయో. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇవన్నీ పువ్వులే. ఇక పువ్వులు బాగా ఎన్ని ఉన్నాయో చూడండి. ఇక్కడ ఎక్కువ బంతి పువ్వులును, బంతి పువ్వుల్లో రెడ్ ఇయ్యే ఫ్రెండ్స్ ఎక్కువ శాతం. మేమైతే పోయినసారి ఉన్నాయి బొమ్మలు అవి ఉన్నాయి. మామిడాకులు తీసుకుంటారా? రేపు తీసుకుందామా? రేపు తీసుకుందామా? సరే. అసలు బొమ్మలు చూడండి, అది చివరి దాకా పదండి. ఇవి బొమ్మలు చూడండి ఎన్ని ఉన్నాయో అసలు. అదిగోండి అవన్నీ బొమ్మలే, ఎన్ని బొమ్మలు ఉన్నాయో. ఇదిగోండి ఇక్కడ ప్రేములు బొమ్మలు.
మందారాలు తీసుకుంటావా?
పద ముందుకు పద, ఇంకా ఉంటాయిగా. అసలు ఇవి చూడండి ఎంత బాగున్నాయో. అవి కూడా అక్కడవి బాగున్నాయి. అవి డిజైన్ ఉంది పెద్ద.
ఎంత అమ్మా? ఎంత?
ఇది మూడు వందల మూడు వందల యాభైయా? ప్లే ప్లెయిన్ ఉన్నాయి.
ట్రైన్ ఉన్నది.
వద్దు.
మందారాలు తీసుకో.
టూ హండ్రెడ్కి తీసుకుంటా అన్నా.
టూ హండ్రెడ్కి తీసిస్తారంట. అయిపోయింది. అక్కడ కూడా మొత్తం బొమ్మలే.
ఇవన్నీ పెట్టారు బొమ్మలు. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను అంతకుముందు సీతాఫలాలు తీసుకుంది కూడా ఏళ్ళ దగ్గరే ఉంటాయి సీతాఫలాలు. అదిగోండి పెట్టారు చూసారా. ఇంకో ప్రమిదలు ఇక్కడ ఉన్నాయండి.
ఆడ కూడా ఉన్నాయి.
ఇప్పుడు ప్రమిదలు తీసుకోవాలి, ఏంటో పెడతారంట ఫ్రెండ్స్ బొమ్మల్లో. ఇగో ఇవన్నీ అయ్యే. రేట్ ఎలా?
ఎనభై డజన్, ఎనభై డజన్.
ఏ అయినా అంతేనా?
కిందది అరవై.
కింద ఇవన్నీ అరవయా డజనా? ఎంతకి ఇస్తావు?
అంతే తక్కువ.
ఇవేంట?
నలభై కువ్వు.